Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలం గౌనివారిపల్లి గ్రామంలో ప్రభుత్వ చౌక దుకాణంను ప్రారంభించారు. అనంతరం గోరంట్ల పట్టణ కేంద్రంలో 1వ వార్డు నందు 5 లక్షలతో సీసీ రోడ్డుకు భూమి పూజ చేశారు.
అదేవిధంగా శివాలయం కాలనీ నందు తెలుగుదేశం పార్టీ నాయకులు వెంకట రామప్ప గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సొంత నిధులతో సీసీ రోడ్డు నిర్మిస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం నేడు మంత్రి సవితమ్మ గారి చేతుల మీదుగా భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి సవితమ్మ గారు మాట్లాడుతూ వెంకట రాజప్పను అభినందించారు. అనంతరం మీడియాతో మంత్రి సవితమ్మ గారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభివృద్ధి సంక్షేమాన్ని ఓర్చుకోలేకపోతుందని కూటమి నేతల నుంచి వైసీపీ దాడులను ఆశిస్తోంది. విద్వేషాలను రెచ్చగొట్టేందుకు వైసీపీ సిద్ధమవుతోంది. కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి సంక్షేమం పట్ల ప్రజల్లో చర్చ రాకుండా వైసీపీ నేతలు చౌకబారు విమర్శలకు దిగుతున్నారు. నాయకుడిగా జగన్ సమర్థుడు కాదని రాయలసీమ ప్రజలే తిరస్కరించారు. ఇప్పుడున్న వైసీపీ జగన్ టీంలో 11 మంది క్రికెట్ టీం అయితే ఆఖరికి మిగిలేది షటిల్ టీం మాత్రమే అని మంత్రి సవితమ్మ విమర్శించారు. ఏ ఆర్థిక నిపుణుడు లెక్కలు తేల్చలేనంత ఆర్థిక దోపిడీ వైసీపీ ప్రభుత్వంలో జరిగింది. ముఖ్యమంత్రి మొదలుకొని మంత్రులు, సాధారణ నేతల వరకు లక్షల కోట్లను దోచేశారు. 2019 ఎన్నికల గెలుపును దేవుడి స్క్రిప్ట్ అని గొప్పగా చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లని దుర్మార్గ పాలనను చూసి ప్రజలు ఇచ్చిన తీర్పును దేవుడు వేసిన శిక్షగా ఎందుకు ఒప్పుకోలేకపోతున్నావని విమర్శించారు. దేవుడి స్క్రిప్ట్ అని పదే పదే చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డికి ఆ దేవుడే ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా 11 సీట్లకు పరిమితం చేసి పెద్ద శిక్ష వేశాడు. జగన్ అధ్వాన పాలన కారణంగా నేడు కూటమి పాలన మొదలై 50 రోజులు గడుస్తున్నా ఏ శాఖలో ఎంత అప్పులు తెచ్చారో, ఏ శాఖ ఆస్తులు ఎవరికి రాసొచ్చారో, ఏమేమి ఆస్తులు కుదవ పెట్టారో కొలిక్కి రాని పరిస్థితి నెలకొంది. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవస్థల నిర్వీర్యం భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలోనూ జరగలేదు. రాక్షస పాలన, శాంతి భద్రతలు, వ్యవస్థల విఫలం గురించి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం హాస్యాస్పదం. జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన, మాట తీరు చూస్తుంటే ఆయన మానసిక పరిస్థితిపై అనుమానం కలుగుతోంది. ప్రపంచంలో ఏ నియంత రాచరిక పాలనలో జరగని దౌర్జన్యకాండ ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి పాలనలో సాగిందని ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, మాజీ అధికారులు, మీడియా వ్యవస్థ ఘోషించాయి. మద్యం, గంజాయి, సారాయి, రాళ్లు, డ్రగ్స్, గ్రావెల్, ఇసుక వంటి వ్యాపారాల నియంత్రణను వైసీపీ ప్రభుత్వం హయాంలో స్వయంగా ముఖ్యమంత్రి కుటుంబమే చేపట్టింది. వైసీపీ హయాంలో జరిగిన దోపిడీపై రాష్ట్రమంతటా కుప్పలు తెప్పలుగా ఫిర్యాదులు అందుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం మాకొద్దని రాష్ట్ర ప్రజలు ఈవీఎంలను నొక్కి నొక్కి 11 సీట్లు ఇచ్చినా వారి ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదని మంత్రి సవితమ్మ విమర్శించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు, అదేవిధంగా
వస్తుంది.
గోరంట్ల మండలం ప్రజలకు, నా సోదరి సోదరుమణులకు, మరి పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకు నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎంతో కష్టంతో తక్కువ సమయంలో
ఎనికి రానువా?
నేను ఇంటింటికి ప్రచారం చేయకపోయినా అందరూ మీరే భుజస్కంధాలపై వేసుకొని మా సవితమ్మకు ఓటేయండి, మా పార్థసారథికి ఓటేయండి అని చెప్పి మీరే ఓట్లు అడిగి గెలిపించిన గోరంట్ల మండల ప్రజలందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మిమ్మల్ని ఎన్నో విధాలుగా భయపెట్టారు, పోలీసుల ద్వారా భయపెట్టారు, వాలంటీర్ల ద్వారా భయపెట్టారు, కొంతమంది రాజకీయ నాయకులు భయపెట్టారు. అయినా మీరు బెదరలేదు. మేము అదరం బెదరం, మేము తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంలోనే ఉంటాం, ఎన్డీకే సపోర్ట్ చేస్తామని చెప్పి భారీ మెజార్టీ తీసుకొచ్చి మీరు మన చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ ఇస్తే మీ అందరికీ చంద్రబాబు నాయుడు గారు, సవితమ్మ నీకు జిల్లాలోనే నీ నియోజకవర్గం ప్రజలు అత్యంత మెజార్టీతో గెలిపించారు, అందుకే బీసీ శాఖ మంత్రిగా, హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్ మంత్రిగా మీ సవితమ్మకి ఇచ్చారు. మీ అందరికీ ఖచ్చితంగా నేను రుణపడి ఉంటానని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. బెట్టింగ్లు కట్టారు, దోచుకున్నారు, దాచుకున్నారు, వాళ్ళకు నామరూపాలు లేవు. ఇంకా వాళ్ళ ఉనికి కాపాడుకోవాలని చెప్పి కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. సినిమా అయిపోయింది, సినిమా అటర్ ఫ్లాప్ అయిపోయి 11 మిగిలింది. పులివెందుల రెడ్డికేం ముఖం లేదు, వీళ్ళకేముందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నా. మనకి మంచి రోజులు వచ్చాయి, మనకు స్వాతంత్రం ఎప్పుడో వచ్చింది. ఆ చరిత్రలో మన స్వాతంత్రం కోసం మన పెద్దలు పోరాటం చేశారు. ఆ పోరాటం మనం చరిత్రలో తెలుసుకుంటున్నాం, బుక్కుల ద్వారా తెలుసుకుంటాం. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు జూన్ 4వ తారీఖే స్వాతంత్రం వచ్చిందన్న విషయాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఏదైతే మనం ఎన్నికల సమయంలో మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాం. ఏప్రిల్ 1వ తారీఖు నుంచే 4000 పెన్షన్ ఇస్తామన్నా, జూలై 1వ తారీఖున ఇంటి వద్దకే మనం పెన్షన్ అందజేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని కూడా గుర్తు చేస్తున్నాం. అంతేకాదు, ఆ రోజు చెప్పారు వాలంటీర్లు లేకపోతే పెన్షన్ లేరు చంద్రబాబు నాయుడు గారు అన్నారు. 100% ఇంటి వద్దకే 1వ తారీఖు రెండో నెల కూడా పెన్షన్ ఇచ్చావా లేదా అని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు ఆ రోజు ఏం చెప్పారు? 3000 పెన్షన్ ఇస్తామని చెప్పి 5 ఏళ్ళకి ఇచ్చారు. ఇక్కడ తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు ధైర్యంగా కాలరెగరేసుకొని గ్రామాల్లోకి వెళ్తున్నారు. అది ఎన్డీఏ ప్రభుత్వం అని. సమస్యలు ఉన్నాయి, మంచినీళ్ళు సమస్యలు ఉన్నాయి, రోడ్డు సమస్యలు ఉన్నాయి, భూ తగాదాల సమస్యలు ఉన్నాయి, భూములు దోచుకున్న సమస్య ఉన్నాయి. ప్రభుత్వ భూములు కూడా కొంతమంది అక్రమంగా దోచుకునే భూములు ఉన్నాయి. ఖచ్చితంగా ఒక్కొక్కటి వెలుగులోకి తీస్తామని సభాముఖంగా కూడా మీకు తెలియజేస్తున్నాం. మీరే నమ్మకంతో అయితే మీ సవితమ్మకు మీ పార్థసారథికి ఓటేశారో ఆ మాట నిలబెట్టుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ మరొక్కసారి మీకు అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు చేస్తున్నాం. ఎందుకంటే నా విజయం వెనుక మీరందరూ కృషి, మీ అందరూ డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా ఇక్కడ పడుతున్న సమస్యలు చూసి ఈ రాక్షస పాలన వద్దు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని ఓటేసిన వాళ్ళు కావచ్చు, ఒక పక్క పెద్దలు నెమ్మల కిష్టప్ప గారు కావచ్చు, పార్థసారథి గారు కావచ్చు, అందరూ సహకరించి మన ఘన విజయానికి మనం ఏదైతే అనుకున్నామో మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది, ఇక్కడ మీ సవితమ్మ మంత్రి అయింది, మీ ఎంపీ పార్థసారథి అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా అంచెలంచెలుగా మనం అభివృద్ధి బాటలో వెళ్దామని కూడా తెలియజేస్తూ నాకు ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
డౌన్ చేయనా, కొద్దిగా డౌన్ చేయి.
ఈరోజు మొట్టమొదటిసారిగా మా నియోజకవర్గంలో గోరంట్ల మండలానికి నేను రావటం జరిగింది. మా కార్యకర్తలు, మా నాయకులు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు అందరూ ఘనస్వాగతం పలికారు. గోరంట్ల మండలం ప్రజలందరూ కూడా ప్రత్యేకమైన నమస్కారాలు కూడా తెలియజేస్తున్నాం. గతంలో మేమేమైతే హామీ ఇచ్చామో ఎన్డీఏ ప్రభుత్వంలో మాట నిలబెట్టుకునే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. మేము గతంలో ఇక్కడికి వచ్చాం, గౌనవారిపల్లికి వచ్చాం. ఖచ్చితంగా మేము పెన్షన్ ఏప్రిల్ 1వ తారీఖు నుంచి 4000 పెన్షన్ ఇస్తామని చెప్పాం. జూలై 1న ఏప్రిల్, మే, జూన్ 3000తో పాటు జూలై 1వ తారీఖున 7000 రూపాయల పెన్షన్ అందజేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పాలి. ఎందుకంటే మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి. ఆ రోజు ఆ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, పెన్షను వాలంటీరు లేరు, పెన్షన్ ఇంటి వద్దకే చంద్రబాబు నాయుడు గారు ఈలేరు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. కానీ మాట నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి ఒక్కసారిగా 3000 ఉన్న పెన్షన్ ని 4000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తున్నాం. అదే విధంగా యువతకు భరోసా అన్నాం. యువతకు భరోసా తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మొదటి సంతకం కూడా పెట్టారు. అదే విధంగా అనేక సంక్షేమ పథకాలు కూడా మేము ఏమైతే వాగ్దానం చేశామో అన్ని పూర్తి చేస్తామని కూడా మీకు తెలియజేస్తూ, గోరంట్ల మండలంలో ముఖ్యంగా మంచినీటి సమస్య ఉంది, అదే విధంగా కొన్ని రోడ్ల సమస్య ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య ఉంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా అభివృద్ధి చేసింది శూన్యం, రాష్ట్ర వ్యాప్తంగా చేయలేదు.
అదే విధంగా ఈ గోరంట్ల మండలంలో కొన్ని చోట్ల శ్మశాన సమస్యలు ఉన్నాయి, ఇండ్ల సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ సమస్య ఉంది. ఖచ్చితంగా అన్ని పూర్తి చేస్తామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ రోజు గౌనివారిపల్లి పంచాయతీలో స్టోరు ఓపెనింగ్ వచ్చాం. అదేవిధంగా కొన్ని చోట్ల సీసీ రోడ్ల ఓపెనింగ్ కూడా వచ్చాం. ఖచ్చితంగా ప్రజలు ఏ నమ్మకంతో అయితే సవితమ్మకు, పార్థసారథికి ఎన్డీఏ గవర్నమెంట్ వస్తానే ఈ రాష్ట్రం బాగుపడుతుందనే నమ్మకంతో ఓటేశారు. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. చంద్రబాబు నాయుడు గారు దశ దిశ ఒకటే మాకు నిర్దేశించారు. మనం కక్ష సాధింపు చర్యలో పోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు ఏం అవసరమో తెలుసుకొని ప్రజలకు దగ్గరగా ఉండి వాళ్ళ అవసరాలు పనిచేద్దాం. ప్రజలు సంపూర్ణమైన మెజార్టీ ఇచ్చారు. కక్ష సాధింపు చర్యలు మనకు అవసరం లేదన్న విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు దశ దిశ నిర్దేశించాం. మేము అభివృద్ధి బాటలో పోతున్నాం. కొంతమంది అదే పనిగా ఉనికి చాటుకోవడం కోసము ఏదేదో దాడులు అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా నేను సూటి ప్రశ్న తెలియజేస్తున్నా. మరి 36 మందిని హత్య చేశారు తెలుగుదేశం ప్రభుత్వం లేకొచ్చాక అని చెప్పారు. మేము ఖచ్చితంగా పబ్లిక్ గా చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం. ఏదో అసెంబ్లీలోకి రా, అసెంబ్లీలో ప్రజల కోసం 36 మంది ఎఫ్ఐఆర్లు తీసుకొని వస్తే మా హోమ్ మినిస్టర్ గారు సిద్ధంగా ఉన్నారు నీకు ఆన్సర్ చేయడానికి అని చెప్తే జగన్మోహన్ రెడ్డి గారికి అసెంబ్లీకి వచ్చే టైం లేదు, కానీ ముఖం లేదు, టైం కాదు ముఖం లేక ఢిల్లీకి పోయి ధర్నా చేస్తే ఏం ఉపయోగం వస్తుంది? 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ఎన్ని అవమానాలు చేసినా, ఎన్ని ఈ అసభ్యకరమైన మహిళలను కూడా వదులుకున్న అసభ్యంగా మాట్లాడిన ప్రజల కోసం పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో. మరి ఈ పులివెందుల రెడ్డి ఢిల్లీకి పోయి సాక్షి పేపర్లో వేసుకుంటే మాత్రం ఉపయోగం ఏం లేదని ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ సంపూర్ణంగా ధైర్యంగా ఎన్డీఏ ప్రభుత్వంలో అభివృద్ధి బాటలో ఉన్నామనే విశ్వాసాన్ని కూడా ప్రజలందరూ తెలియజేస్తున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు. జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ప్రతిపక్షంలో ఉన్నారు. ఎప్పుడైనా 900 మంది సెక్యూరిటీ అడిగారండి? అమెరికాలో ప్రెసిడెంట్ కూడా అంతమంది సెక్యూరిటీ ఉండరు. మరి ఎన్ని అన్యాయాలు చేసింటే, ఎన్ని దోచుకోంటే ప్రజల్లోకి రావడానికి ఇబ్బంది. మరి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజు స్వయాన పెన్షన్ ఇచ్చారు, మడకశిరకు వచ్చారు. మేమేం చెట్లు కొట్టేయలేదు, మేమేం పరదాలు కొట్టేయలేదు, దుకాణాలు బంద్ చేయలేదు, బలవంతంగా ప్రజల్ని తీసుకురాలేదు. మరి ఎందుకంటే ఆయనకంత భయం? తప్పు చేసింటే భయం ఉంటుంది. ప్రతిపక్షంలో చంద్రబాబు నాయుడు గారు అడగలేదు. మరి ఈరోజు 900 మంది సెక్యూరిటీ కావాలని అంటే భయం, తప్పు చేశారు కాబట్టి భయం అన్న విషయం ప్రజలందరికీ తెలుసు. ప్రజల కోసం పోరాడమండి. ఆయన ముఖ్యమంత్రి అయినా కాకపోయింటే, సామాన్యమైన వ్యక్తి అయినంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఓటేసేవారు. ఇంకా ప్రజలందరికీ అర్థమైపోయింది ఏమనేది. ఇంకా 11 మంది క్రికెట్ టీము షటిల్ బ్యాట్ గా కూడా మారచ్చు.